నమస్తే, news 24 teluguకి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
జగిత్యాల జిల్లా రాయికల్ పట్టణంలో ప్రభుత్వ ఆసుపత్రిలో bathukamma సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఆసుపత్రి సిబ్బంది ప్రకృతిని ఆరాధించే తంగెడ కానుక మొదలగు తీరొక్క పూలతో బతుకమ్మను పేర్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా municipal chairman Mora Hanumanlu, vice chairman Gandra Ramadevi పాల్గొన్నారు. ఆసుపత్రి సిబ్బంది ముఖ్య అతిథులతో ఆటపాటలతో బతుకమ్మను ఆడారు. మున్సిపల్ చైర్మన్ మోర హనుమాన్లు మాట్లాడుతూ bathukamma ఆడవారికి ముఖ్యమైన పండుగని, ఈ పండుగను ప్రభుత్వ ఆసుపత్రిలో నిర్వహించడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన ఆసుపత్రి సూపరింటెండెంట్ శ్రీకాంత్ను అభినందించారు. ఈ కార్యక్రమంలో రాయికల్ మున్సిపల్ కౌన్సిలర్లు అనురాధ, సువర్ణ, మహేందర్, సూపరింటెండెంట్ జంగలి శశికాంత్ రెడ్డి, శ్రీల వైద్య నిపుణురాలు రజిత, వాణి, ల్యాబ్ టెక్నీషియన్ సంతోష్, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా మన తెలంగాణ సాంప్రదాయంలో పువ్వులను పూజించేటువంటి పండుగ మరి bathukamma పండుగ, బతుకునిచ్చే పండుగ. మరి ఈ 9 రోజులు అద్భుతమైనటువంటి ఆటపాటలతో బతుకమ్మను పూజించడము, బతుకమ్మను ఆడడము జరుగుతున్నది. ఇప్పుడు ఈ సంవత్సరము ఒక గొప్ప సందర్భం ఇక్కడ. మరి గతములో ఇక్కడ bathukamma ఆడినట్టుగా ఎక్కడా దాఖలాలు లేవు. మరి డాక్టర్ శశికాంత్ గారి ఆధ్వర్యంలో, వారి సతీమణి గారి ఆధ్వర్యంలో ఇక్కడ హాస్పిటల్ సిబ్బంది మరి మొత్తం ఈ bathukamma పండుగలో పాల్గొని ఇక్కడ ఒక కొత్తదనాన్ని సృష్టించడం ద్వారా, కొత్త ఒరవడికి నాంది పలకడం ద్వారా ఒక గొప్ప పని చేసినట్టుగా నేను భావిస్తున్నాను. రాబోయే సంవత్సరాలలో కూడా మరి ఇదే సాంప్రదాయాన్ని కొనసాగించాలని నేను ఆశిస్తూ మరి మీ అందరికీ పేరు పేరున నేను అభినందనలు తెలియజేస్తున్నా. Thank you, thank you one and all. మీ అందరికీ bathukamma మంచి బతుకునివ్వాలి, మీరు భోగ భాగ్యాలతో మరి అష్టైశ్వర్యాలతో తులతూగాలని నేను మనసారా కోరుకుంటున్నా. ఆ bathukamma ఆ విధంగా మీకు సహాయపడాలని కూడా నేను ఆశిస్తున్నా. Thank you, thank you one and all.
పండుగ సంబరాలు జరుపుకోవడం చాలా ఆనందకరమైన విషయము. దీంట్లో భాగంగా డాక్టర్ శశికాంత్ గారు, వారి సతీమణి గారు దీన్ని చేపట్టి మా అందరినీ ఆహ్వానించినందుకు ముందుగా వారికి అభినందనలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా bathukamma పండుగ అంటేనే ఆడబిడ్డలకు చాలా ఆనందమైనటువంటి పండగ. ఆడబిడ్డలందరూ తల్లిగారింటికి వచ్చి 9 రోజులు ఆటపాటలతో గడిపేటటువంటి పండగ bathukamma పండుగ.
దీంట్లో భాగంగా 9 రోజులు ఈ బతుకమ్మనే కాకుండా దసరా ఉత్సవాలలో దుర్గామాతను పెట్టి దుర్గాదేవిని కూడా కొలవడము, ఈ బతుకమ్మను కూడా కొలవడం అనేది మన తెలంగాణ సాంప్రదాయము. దీంట్లో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఆడబిడ్డలు ఆటపాటలతో ఉత్సాహంగా పాల్గొనడం జరుగుతుంది. ముఖ్యంగా ఆడబిడ్డలందరినీ చూస్తే ఈరోజు ఇప్పటి పాపం వాళ్ళు ఎప్పుడూ దశలతో ఉండి హాస్పిటల్లో వారి సేవలు అందిస్తుంటారు. వారిని నిజంగా కూడా నేను చాలా అభినందిస్తున్నా. ఎందుకంటే మేడం గారు నేను రాగానే ఏమడిగినా అంటే వారికి bathukamma ఆడడం వచ్చా, నేను వాళ్ళ ఫోటో చూసిన, మేడంది ఫోటో చూసిన వారి వాయిస్ కూడా విన్నాను. వారిని నిజంగా కూడా నేను చాలా అభినందిస్తున్నాను. ఎందుకంటే పొద్దున నుండి సతమతమై పేషెంట్లను చూస్తూ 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 వారు ఈ సాయంత్రం కూడా మనందరితోనే ఆడి పాడడం చాలా గొప్ప విషయం ఇవాళ. తర్వాత విషయానికి వచ్చినప్పుడు మేడం ఇది ఫస్ట్ టైం మేము హాస్పిటల్కి రావడము, మీరు పిలవగానే మాకు రావాలనిపించింది. ఎందుకంటే నాకు కూడా చాలా తక్కువ, నేను కూడా ఎక్కడికి వెళ్ళను, అయినా కానీ మీరు పిలవగానే నేను ఈ హాస్పిటల్ రావడం జరిగింది. మీకు మరోసారి అభినందనలు తెలియజేస్తూ ఈ bathukamma అనేది అందరినీ కూడా ఆశీర్వదించేటటువంటి పండగ. ఆ పసుపు కుంకుమలతోని మనందరం కూడా ఫస్ట్ రాగానే పసుపు బొట్టు ఇవ్వడం జరుగుతుంది. ఆ పసుపు బొట్టే మనందరికీ ఎంతో ముఖ్యమైనది కాబట్టి మనందరం అందరినీ కూడా చల్లగా చూడాలని, ఆ దుర్గమ్మ తల్లి మనందరి మీద కూడా సిరులు కురిపించాలని కూడా కోరుతూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలు మా హనుమల్ల సార్ గారు చాలా bathukamma ఆడినరు, శశికాంత్ గారు కూడా ఆడడం జరిగింది. నాకేమనిపిస్తుందంటే రాను రాను ఆడోళ్ళని పక్కకు పోయి మగవాళ్ళ పండుగ ఇస్తా అని భయం పట్టుకుంటుంది నాకు. దయచేసి అట్లా కానీయకుండా, ఎందుకంటే ఈ సాంప్రదాయం ఏదైతే
డ్రెస్సులు కూడా వేసుకోమని అనకూడదు.
ఉందో మహిళలకు సంబంధించింది కాబట్టి మాకే ప్రియారిటీ ఇవ్వాలని కూడా వారిని మనస్ఫూర్తిగా కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ bathukamma దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరిని అభినందిస్తూ సెలవు తీసుకుంటూ జై తెలంగాణ.
ఎల్లుండి మాత్రం ఆడటానికి రా.
ముందుగా సివిల్ హాస్పిటల్లో bathukamma అని మాకు ఫోన్ రాగానే నిజంగా ఒక రకమైన ఆనందం కలిగింది. ఎందుకంటే స్కూళ్ళల్లో ఆఫీసులలో ఎన్నో ఇన్వైట్ చేసి వెళ్ళినా కానీ సివిల్ హాస్పిటల్లో bathukamma సంబరాలు అనేవి నిజంగా చాలా గ్రేట్. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన డాక్టర్ సార్ గారికి, అలాగే మేడం గారికి, స్టాఫ్ అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మా చైర్మన్ సార్ గారు, వైస్ చైర్మన్ మేడం గారు, నా తోటి కౌన్సిలర్ సువర్ణ గారికి అలాగే నమస్కారాలు తెలియజేసుకుంటూ, బతుకు ఇచ్చేది bathukamma పండుగ. మనం ప్రతి ఒక్క దేవునికి పువ్వులతోనే పూజ చేస్తాం, పువ్వులను పెట్టి పూజిస్తాం. కానీ ఆ పువ్వులనే పూజను అందుకునే 9 రోజులు ఈ bathukamma పండుగ. ఈ bathukamma పండుగలో మనం 9 రోజులు మంచి చక్కగా ఆడుకొని 9 రోజులు నిమజ్జనం చేసుకుంటాం బతుకమ్మను. అలాగే ఇప్పుడు దుర్గా నవరాత్రులు నడుస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరి మీద దుర్గామాత ఆశీస్సులు, bathukamma ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని మరొక్కసారి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసిన ఒక ఆడబిడ్డగా నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసిన డాక్టర్ సార్ గారికి, మేడం గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ thank you, thank you అందరికీ.
మరియు మహిళలందరికీ దసరా bathukamma శుభాకాంక్షలు.
bathukamma పండుగ శుభాకాంక్షలు. మేము కమ్యూనిటీ హెల్త్ సెంటర్ రాయికల్లో స్టాఫ్ అందరము కలిసి ఇవాళ bathukamma సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఇక్కడ విచ్చేసిన పెద్దలకి, కౌన్సిలర్స్ అందరికి కూడా thank you very much. 9 రోజులు ఆటపాటలతో bathukammaను అందరం ఆడుకొని ఎంగిలి పూల bathukammaతో మొదలై saddula bathukammaతో 9 రోజుల పువ్వుల్ని బతుకమ్మలాగా పేర్చి 9వ రోజు నిమజ్జనం చేయడం జరుగుతుంది. మన పూర్వీకులు bathukamma ప్రతి పండగని కూడా సెలబ్రేట్ చేయడానికి వెనుక ఏదో ఒక సైంటిఫిక్ రీజన్ కూడా ఉంటుంది. దీనిలో రీజన్ ఏంటంటే 9 రోజులు కూడా అందరూ వీధిలో అందరూ bathukammaను తోడుకొని రోజు ఆడుకొని ఐకమత్యం, దానివల్ల ఐకమత్యం కూడా పెంపొందించుకోవడానికి కృషి చేస్తారు. ప్లస్ ప్రతిరోజు ఒక్కొక్క bathukammaకు ఒక్కొక్క పేరు, ఒక్కొక్క రకమైన నైవేద్యం పెడతాం మనం. ఆ నైవేద్యాలు కూడా అటుకులు, బెల్లము, ముద్దపప్పు, నెయ్యి ఇట్లాంటి నైవేద్యాలు పెట్టడం వల్ల బలవర్ధకమైన ఆహారం తీసుకొని కూడా మనుషుల్లో రోగనిరోధక శక్తి పెరగడానికి ఔషధాలు అవన్నీ ఔషధపూరితమైన పువ్వుల్ని కూడా పూజించి నీళ్ళల్లో నిమజ్జనం చేయడం జరుగుతుంది. తద్వారా నీటి వనరులన్నీ కూడా ఈ ఔషధాలను ఇది చేసుకొని చేలల్లోకి పోవడం, పశువులు ఆ నీటిని సేవించడం, మనుషులు ఆ నీటిని తాగడం వల్ల కూడా మనలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. సో దీని వెనుక సైంటిఫిక్ రీజన్ కూడా. అంతేకాకుండా పూర్వకాలంలో పాడుకునే పాటలన్నీ కూడా ఆ కాలంలో జరిగే కథలు, ఆ కాలంలో జరిగే మొత్తం మన చరిత్రకు సంబంధించిన పాటలే ఉండేటివి. అవన్నీ కూడా రాబోయే తరాలకి ఆ చరిత్రను చెప్పుకోవడానికి కోసం ఆ పాటలను అన్నీ పాడుకోవడం జరుగుతుంది. అలాగే అందరూ ఈ తెలంగాణ అందరూ bathukamma పండుగను సెలబ్రేట్ చేసుకొని ఐకమత్యంతో అందరూ ఉంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఎన్నికల్లో ఇక్కడ ఉన్న పెద్దలు మున్సిపల్ చైర్మన్ గారు హనుమంత సార్ గారు మరియు రామాదేవి మేడం గారు మరియు తోటి కౌన్సిలర్స్ మరియు నా తోటి డాక్టర్స్ అండ్ పారామెడికల్ సిబ్బంది కూడా ఈరోజు మన రాయికల్ ప్రభుత్వ ఆసుపత్రిలో bathukamma సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. దీనికి వీరందరూ వచ్చినందుకు వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అంతేకాకుండా సార్ చెప్పినట్టు ఏంటంటే ఇప్పుడు కొత్తదనాన్ని సృష్టించడం కాదు, ఎందుకంటే ఇది మన తెలంగాణలో ఆడపడుచులకు సంబంధించిన ఒక పండుగ కాబట్టి ఆ పండుగను ఖచ్చితంగా ఇక్కడ పనిచేసే మా సిబ్బంది చాలా వరకు కూడా అందరూ ఆడపడుచులే, అందరూ సిస్టర్స్, వాళ్ళందరూ కూడా ఈ రోజులో డ్యూటీలు చేస్తున్నారు. వాళ్ళందరికీ ఒకే ఒక రోజు ఈ రోజు వాళ్ళకు కొంచెం ఫ్రీడమ్ ఉంటుంది. అందుగురించే వాళ్ళ కోసం అని చెప్పి ఈరోజు మేము ఆర్గనైజ్ చేయడం జరిగింది. సో వాళ్ళందరూ కూడా ఈ రోజు ఎంతో హ్యాపీగా వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటే నాకు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో ఈ విధంగా ప్రతి సంవత్సరం కూడా రానున్న రోజులు కూడా ఇలాంటి సెలబ్రేషన్స్ మనందరం జరుపుకుంటామని, దానికి ఎట్టి పరిస్థితుల్లో మన చైర్మన్ గారు, తోటి కౌన్సిలర్స్ అందరూ కూడా మన సహాయ సహకారాలు అందిస్తారని కోరుతూ thank you very much.
మీకు thank you చెప్తున్నాను. మనందరికీ bathukamma ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని, గౌరీదేవి దుర్గమ్మ దేవి మనకు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుతున్నాను.
సిహెచ్సి రాయికల్లో ఇటువంటి ప్రోగ్రామ్కి అందరూ ఆహ్వానం ఇవ్వగానే మా సిహెచ్సి సూపరింటెండెంట్ సార్ welcome చెప్పగానే వచ్చిన పెద్దలందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. Thank you అండి.
మాకు ఈరోజు సార్ చెప్పినట్టుగా ఇంటి దగ్గరికి వెళ్ళి ఇటువంటి సంతోషాలు చేసుకోవాలనుకుంటాము. కానీ ఈరోజు హాస్పిటల్లో డ్యూటీ చేస్తున్నట్టు అనుకోకుండా మా ఇంట్లో జరుపుకున్నట్టుగా, మా ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలో జరుపుకుంటున్నట్టుగా ఆనందం కలిగిందండి. మా సూపరింటెండెంట్ సార్కి మా హృదయపూర్వకంగా thanks madam. Thank you madam.